హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు తెచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
మొన్న ఒక ఆమె కాడికి పోయి ప్రపోజ్ చేసి ఒప్పుకోలేనా?
అంకుల్ అని అదే అంకుల్.
అంకుల్ కాదు, తాత అంటుంది, తాత అంటుంది.
ఒడియం ఒడియం
మీరు ఆడుంటారు, నేను ఉంటానా, మీరు ఏ పని చేసి నేను చేస్తున్నాను. నువ్వు
మీరు ఏమన్నా చూపిస్తారనుకున్నానా? మీరు సంపి ఎంగుతారంటే వద్దు నాయనా, మీ సవాసమే మంచిది కాదు.
సరేలే
తొలుదాం అనుకుంటే దీని ఈ కొండ మళ్ళీ యాడనిపోతుందని భయము, కొండ మళ్ళీ యాడనిపోతుందని భయము.
తోళ్ళరా.
యోనికి తోడు, మడ్డగానికి తోడు, సావుకాడికే తోడు.
ఇప్పుడు మాతో పాటు చచ్చిననుకో సింపుల్ చచ్చావు, లేదు ఇటు ఎగసాలు దిగిననుకో నరకమని చంపుతా.
చీర కట్టుకొని నా దగ్గరికి నన్ను పెళ్లి చేసుకో, బతుకుతాం బతుకుతాం.
నా గుద్దలు ఎంగురని చెప్పు, నా గుద్దలు ఎంగురని చెప్పు.
చూసినావా కండలు ఎట్టుండయో? పొట్టతో
నా
కండల్లో ఒట్టల్లో ఉండు
చంపేస్తా, పొట్ట పొట్ట.
బెల్లం చూడు, బెల్లం చూడు. నువ్వు పొట్టతో వచ్చే నాది బెల్లం పోదు, సచ్చేది నువ్వే, నేను కాదు.
ఏరో తినేది కాదు. సరే నన్ను
నా యాత మీరు ఉండే ఉద్ధరించి నేనేం లేదు, చచ్చిపోండి. నా యాత మీరు ఉండే ఉద్ధరించి నేనేం లేదు, చచ్చిపోండి.
1 2 3 అంటే దుబ్బి దిగుదాం, మనం చూద్దాం అంతే. 1 ఒరే చచ్చిపోయినాడు దుంకారా.
వద్దులైనా నేను మీ సవసమే.
నన్ను ఆయనన్నా ఎట్ట తిరిగి కొండపైకి వచ్చినాము, దొల్లుదాం అనుకుంటే దీని ఈ కొండ మళ్ళీ యాడనిపోతుందని భయము, కొండ మళ్ళీ యాడనిపోతుందని భయము.
ఆల్రెడీ బొక్కలు పడినాయి మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు దొల్లి.
ఏం చేస్తాం, ఈ సమాజం మనల్ని యాక్సెప్ట్ చేయడంలే.
ఎట్టని సార్ సచ్చేదానా నువ్వు బొల్లుకుంటావే సావు, ఎట్టని సావు
వద్దున్నా చచ్చిపోదాం నా బెన్న, వద్దున్నా మనకి బతుకు.
కాదురా. నేను ఇలా వరకు నేను ఎట్ట సావు బతకాలని సచ్చానా నేను సతమతం అయ్యి, నువ్వు యార్రా బతుకుతున్నావు?
మొన్న ఒక ఆమె కాడికి పోయి ప్రపోజ్ చేసి ఒప్పుకోలేనా?
అంకుల్ అని అదే అంకుల్.
అంకుల్ కాదు, తాత అంటుంది, తాత అంటుంది.
ఒడియం ఒడియం
नौटंकी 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 मैं नौटंकी नौटंकी नौटंकी।
మంది కాదురా. నాకే సొక్కాలు దొరకలే, ప్యాంట్ దొరకలే, నీకు ఏడ దొరుకుతానరా?
ఏం చేద్దాం, ఆడ అడుక్కునే లోటు తెచ్చుకొని వేసుకుంటానా?
అడుక్కున్నాను కానీ యాడొచ్చారా వాడే.
రాన్నానైనా పోదాం.
పోదాం ఆగుచ్చే,
ఏదో కొండలే లేదు, ఇంకా మడ్డ వచ్చి జింకలకి పులులు ఏందన్నట్టే.
ఏం కాదులే, మేము ఒక పని అనుకుని వచ్చాము,
కాదురా
చూడన్నా ఎంత పైన ఉన్నాం మనము.
పైన కాదు, నేను దుంకముందు నన్ను దెబ్బ దింగి చంపేట్టుకున్నావే నువ్వు.
ఎవరు ఏదని
నువ్వే
వచ్చి రావడం దెబ్బ తింగుతున్నావు.
చచ్చిపోతారనా?
ఒరే మేమైతే సమాధానం బతకాలనుకోవడం లే.
మేము చచ్చిపోవాలని
నేనన్నా
నా యాత మీరు ఉండే ఉద్ధరించి నేనేం లేదు, చచ్చిపోండి.
వచ్చాం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నన్ను ఇంటికాడ దింపి మీరిద్దరు వద్దురండి.
అదే కుదురుతుంది చెప్పేది నువ్వు.
ఒరే మేము ఒక పని అనుకుని వచ్చినాము.
మీరు చచ్చిపోతే నా మీద తెంగితే కేసు.
సరేరా ఆగురా ఆగురా, నువ్వు ఆగురా.
మేము చేసే పనిలో ప్రతి దాంట్లో నువ్వు ఉండవు.
మొన్న నువ్వు గుడ్డలంగడి పోయినావు, పట్టకం పోయి తెచ్చుకున్నావు గుడ్డలు. ఎంతసేపు తెచ్చుకున్నావు?
అర్ధ గంట.
అర్ధ గంటలో తెచ్చుకున్నావు. ఎట్ట దొరికినాయి? పటా పటా దొరికినాయి. నేను పోతే నా సైజు లేదంటారా, వీనికి ఎట్ట దొరుకుతాయి మరి? వీడెంత బాధ.
ఆయన సైజు లేదంటున్నానేమో, నన్ను లోపలికి పోతానే పోలే పోబా అంటున్నారు.
వాడిని
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఎందుకు?
రావాకంటారు.
ఆ?
ఎందుకు
నీ బట్టలు మా దాంట్లో లేవంటున్నారు.
ఇంత పొట్టేసుకొని పోతే ఎవడు కాదంటాడు.
వర్ర
మెడతో దిగుతా నీ కర్రీ గుద్దందంగా దుబ్బ
అందుకేరా
కాదు,
గుద్దందంగా.
అందుకే మేము చచ్చిపోదామని ఫిక్స్ అయిపోయి వచ్చినాము.
మొన్న OLXలో పెడతారు చూసినావు దుప్పట్లు, ఆ దుప్పటి కుట్టించుకున్నాడు.
ఏం చేద్దాం చెప్పు,
నాకన్నా ఆడే XXL దొరుకుతున్నాయి, మనం దొరకడం లేరా.
నాకు అవి కూడా దొరకడంలే.
మీరు బతికే లాభం లేకపోండి, చచ్చిపోండి.
అందుకే సద్దామని ఫిక్స్ అయినాం.
కాదు సీసెట్ లాగులు కట్టుకోండి.
సీక్ షర్ట్ లాగులా
ఆ సీనికాయ ఆకులు, టెంకాయ పట్టలు ఇట్లాంటివి అంటున్నాడు.
ఇప్పుడే అవమానించి దెంగుతున్నారు. అవి కట్టుకుంటే నా మొట్టలో ఊర్లో కూడా రానీరు.
మీరు చచ్చిపోవడమే నాకు మేలు.
కాదురా. ఒరే ఏం అడవిలో బతుకుతున్నాం మేమేమన్నా? సావానికి వచ్చింది అడవికి, బతికేది ఊర్లో. ఊర్లో ఎంత అవమానం చేస్తున్నారు తెలుసా? అంతో ఇంతో రోడ్లు తిరుగుతున్నారా.
నా వద్దునా కానీ పోదాం పట్టినా చచ్చిపోము.
అందుకే మట్ట యాయి దొరికితే ఈ నోట్లో పెట్టుకో పీదినట్టు తినకూడదు అనేది.
వాడిని చెప్పు.
అందుకే మునోబి తిన్నదనేది పీదినట్టు యాయన్నా పెడితే
ఏం ఏ రోజు తినేవో నేను.
ఆగురా, ఏ రోజు తినేది కాదు.
నువ్వు పొట్టతో వచ్చే నాది బెల్లం పోదు, సచ్చేది నువ్వే, నేను కాదు.
సరే సరే కానీ
ఏ నేను కాదు, మనము చచ్చిపోయేది మనము.
మనము నేనే మడ్డల్లా నేనుండి వచ్చా
మనమేరా. ఏ నువ్వు చంపకాకురా, నేను చంపుతాయి.
ముగ్గురం పోదాం.
ముగ్గురం జంకవ
చూడు మేము చేసే ప్రతి పనిలో నువ్వు ఉండవురా.
సంపంగా ఈరోజు పంపించండి రా.
ఏ నేను కోడి పిల్లనా దెంగపోతావు అంటావు?
కోడి పిల్ల కాదు, ఉండరా.
నా పట్టుకోనా నువ్వు?
ప్రతి దాంట్లో ఉండరా కాదు, ప్రతి దాంట్లో నేను తోడుంటా, నేను తోడుంటాను.
యాడికి పట్టుకో, నా బెల్లం పట్టుకో.
సా తోడురా.
యోనికి తోడు, మడ్డగానికి తోడు, యాడి సావుకాడికే తోడు.
మొన్నేమన్నారు రేడు
మన ఏమన్నా మడ్డగా మళ్ళీ
నా
ఏమన్నా
మన ఏమన్నా అన్నా, మీరు ఆడుంటారు నేను ఉంటానా, మీరు ఏ పని చేసి నేను చేస్తున్నా.
ఉన్నా నీకు తోడుంటానా?
నువ్వు
మీరు ఏందో తినిపిస్తారనుకున్నానా? మీరు సంపి ఎంగుతారంటే వద్దు నాయనా, మీ సవాసమే మంచిది కాదు.
సరేలే,
ఈని బిత్తిరి ముఖంలా చెప్పు.
బిర్యానీ తినిపిస్తే సద్దందా, బిర్యానీ తినిపిస్తే సద్దందా.
బిర్యానీ వద్దు, నా మడ్డ వచ్చింది సచ్చేది వద్దు. నా బతుకు మీద చాలా ఆశ ఉంది, మడ్డ వచ్చింది, మీరు సాగుపోండి.
థమ్స్అప్ ఇప్పించలేరా?
2 రోజులు అయితే నువ్వు వాని పని నా మాదిరి అవుతావు రా. చూడు ఇప్పుడే వస్తుంది
ఏం పోతుంది
చూడు బుగ్గలు చూడు ఎంత లావైనాయో.
పొట్ట.
నాదేం బుగ్గగా చూడు, ఇది దెంగితే డ్యామ్ డ్యామ్ ఉంది ఈడ.
చూడు 1 2 3 అంట ఎగురు దుంగుదాం.
ఏంది మీ నాయన మడ్డ దూకే సింగి పులా?
లేకపోతే ఒకటి చెప్దాం రా, ఈ నిసి దిగుదాం ఫస్ట్, మళ్ళీ మన ఇద్దరం దిగుదాం.
ఈయన దిగుదాం, మళ్ళీ మన ఇద్దరం దిగుదాం. కానీ
లే ముందర తొక్కలు
1 1 2.
చంపుతారు వీళ్ళు. వద్దురా నాయనా మీ పంచాది, నా అమ్మ మీ జత పట్టకూడదురా.
సరే నేను చెప్పేది చెప్పేది చెప్పేది. ఏ పట్టుకోరా, బాగా పట్టుకోరా, బాగా పట్టుకో, కింద కుత్త మీద పట్టుకో చెయ్యి ఆడ.
చెప్పేది నాకే
కాదు చెప్పేది నువ్వు, ఏ ఫస్ట్ చెప్పేది నువ్వు. మాతో పాటు సత్తవా? ఇప్పుడు మాతో పాటు తెచ్చిననుకో సింపుల్ చచ్చావు, లేదు ఇటు ఎగసాలు దిగానుకో నరకమని చంపుతా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు అంతా. జాగ్రత్త పడుకుంటా.
వద్దులే నాన్న, వద్దునా.
సావడమైతే సావు సచ్చావు ఖచ్చితంగా. వద్దునా?
ఏం కాదు, మాతో పాటు చచ్చిపోరా.
ఏదొద్దునా? అమ్మా అమ్మలే ఏంలే. 1 1
నా మడ్డలో చవాసం
నేను కూడా చేస్తా.
ఏ 1
2
ఏమిరా నేను ఉయ్యాలా?
2 ఉయ్యాల
ఏం మధ్యలో నీకు ఉయ్యాలు ఊపుతాను అనుకున్నావా? తెగుదా ఇచ్చినే.
ఉండరా ఉండరా, దిగురా దిగు.
మీకు బరువు అయినా అందుకు దింపారులే.
బరువు రొంచేపు ఉంటే బరువు ఏం గాలి కలిసిపోతావు.
ఏంలే దూకేమనుకో, ఓ ఇటు వెళ్ళిపోతా గాలికి.
సరే రే, ఇంక ఎక్కువ మాట్లాడొద్దు మనకు. ఇంతసేపు చేసి కూడా వేస్ట్. 1 2 3 అంటే దుబ్బి దిగుదాం మనం, చూద్దాం అంతే. వన్.
వద్దులైనా నేను మీ సహవాసమే.
ఒరే చచ్చిపోయినాడు, దుంకారా దుంకురా దుంకురా
దూకమ్మా.
దుంకు దుంకురా. ఏ ఏందిరా
పట్టుకో పట్టుకో.
ఏమిరా నేనే గుంతుంటే సరిపోయి, లేకపోతే కింద పడింటే ఎవడు దిక్కు?
నువ్వు పోతుంటే మరి మేము వచ్చాం కదరా.
ఇప్పుడు చూడు, నువ్వు బతికినావని మేము కూడా బతికే ఉన్నాము.
రే చెప్పేది రే రే చెప్పేది రా, ఊర్లో పోతే తల కొంచెం చచ్చిపోలేకున్నాం రా.
నేను వచ్చి మీరు వస్తారా? ఒరే నాయనా, మీకు యాదో గుడలు కుట్టించాలరా నాయనా, యాదో
దొరికి సావడం అంటే నువ్వు యాడ కొట్టించావు ఏమంట?
నాకు దొరుకుతున్నా రా, వాడిని దొరకడంలే.
చెప్పేది నువ్వు. తెల్ల పంచి ఉంటుంది కదా,
వాని చెప్పు, నువ్వు కూడా విను.
తెల్ల పంచ అది ఆల్ది తీసుకున్నావు, నీకు కుట్టించుకున్నావు.
సరే గుడ్డలు కుట్టించావు. నా దగ్గర ఇప్పుడు నా పెళ్ళి కావాలి, నువ్వు చేసుకుంటావా?
కడ్డారు
ఎవరు?
రే ముండా, వాడిని చేసుకుంటారా?
మళ్ళీ వాడు అన్ని తెచ్చిచ్చాను, ఇప్పుడు గుడ్డలు కుట్టించాను నీకు. మన ఇద్దరికి లవర్ లేదు.
రే మర్చిపోయినా ఉండరా. వీడు మొన్న ఒక ఆయనకి ప్రపోజ్ చేసిండు. నేను అంకుల్ అంటాను అనుకున్నా, తాత అనింది.
తాత
మడ్డలేగా నువ్వు నయ్యత కడుపు వేసుకుంటే కనుక
సరే ఇప్పుడు నాకు గుడ్డలు తీపిచ్చా, ఓకే. చీర కట్టుకొని నా దగ్గరికి నన్ను పెళ్ళి చేసుకో, బతుకుతాం బతుకుతాం.
నా గుద్దలు ఎంగురని చెప్పు, నా గుద్దలు ఎంగురని చెప్పు.
జచ్చే ఏం మాట్లాడుతున్నావురా?
నల్లగా ఉంది ఆ గుడ్డ.
మళ్ళా
రే ఒకటిరా, నీకు లేదు ఇది లేదు పంచాయతీ ఏం లేదు, కానీ వీళ్ళు అక్కని చేసుకో సరిపోతుంది. ఇచ్చారా?
అది పాలక పోయి సీటు మెత్తలేముతా
మడ్డగా మళ్ళీ చచ్చిపోయిందా ఓయ్, చచ్చిపోయిందా?
మరి సావు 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 అయితే సత్తా అంటే మీ అక్క నీవు.
ఏంటి సావు సచప్పండి. ఏంటికి ఇచ్చావు?
ఏందిరా ఇంత
ఏం ఓయ్
ఎంత
తెగించినావు?
ఇన్ని రోజులు మడ్డగా మాతో పాటు తిరిగి మాతో పాటు అంతా కలిసి ఉండి నీకే కదా
పొర్చా
రా ఏ
మొత్తం తెలిసింది.
మడ్డ కలిసి ఉంటే మైకని ఇవ్వాల మీకు.
వాడు ఎంత మంచోడు రా. ఏమంటే ఒక రౌండ్ అది లూజ్ అయింది, జుట్టు ఉంది లూజ్ అయింది అంతే.
మైక్ ఎవరు పైన యాంకరా
యాంకర్ దగ్గర యాంకర్ వాళ్ళమ్మ దొంగతుంది మెత్తో.
యాయికనా
చే మొన్న ఆడిపోయి రీల్స్ చేయలేదు నువ్వు ఆమా.
ఏమో
నీకు ఏదో దౌడ అదొత్తా ఎత్తానా ఆడ కొండ మీద రీల్స్ చేసినారు కదరా మీరు.
ఆ ఇక్కడే ఓయ్.
ఐకనం నో ఆయమ్మ సినిమాలు ఉంది నా
ఏ సినిమాలు అంటే వీడు కూడా ఉన్నాడు రా,
నేను కూడా ఉన్న సినిమాలలో నేను కూడా
వీడా
నేనుండా.
తీస్తా.
వీడా చా నీ మహాని నువ్వు ఎప్పుడన్నా ఇన్స్టాగ్రామ్ లో కానీ లేకపోతే టిక్ టాక్ లో వచ్చావారా నీ మహందంగా నువ్వు?
ఒరే వాడే కాదు నేను కూడా ఉండారా
ఏయ్
ఎవరు
సినిమాలలో, ఇద్దరం ఉండము.
నువ్వు పెద్ద ఇల్లనని నా యాతు నువ్వు కడిపేసుకున్నా గర్భవతి కుదరనంగా నువ్వు.
ఏమనుకున్నావు? ఏమనుకున్నావు?
ఏ
ఏం
ఉండరా, ఆగరా
ఏ
ఏం చూసావా కండలు ఎట్టుండయో?
ఆగరా, ఏ ఆగరా.
పొట్టతో
నా
కండల్లో వట్టల్లో ఉండు.
చంపేస్తా, పొట్ట పొట్ట.
తెల్లని చూడు, తెల్లని చూడు.
చూడు, పట్టుతో గుద్దేస్తా నేను.
సంత ఎగిచ్చి.
భయపడతాడు.
ఏడు, మీ నాయన భయపడినాడు, మీ తాత భయపడినాడు, మీ చిన్నాయన భయపడినాడు.
తీసింది గడ్డము పిల్లకే, రౌడీజం కాదు, కుత్తకో సీరియస్.
నైనా.
ఏయ్! వాళ్ళ మీ అక్కని ఇచ్చావా ఇవా?
ఆ మా అక్క కాదు నా, ఎవరక్క వీడియో తీసావు తీసావు.
ఇచ్చావా? ఇచ్చావా ఇవా? వాడు ఈమెకి ప్రపోజ్ చేస్తా అంటున్నాడు.
ఈయనకే అమ్మా, ఈయనకి ఏమన్నా మైసూర్ పాక లేకపోతే జిలేబా?
వాడు మా ముగ్గురం తెద్దామంటున్నాడు.
బెల్లం కూడా తినిపించా నీకు. నీకు కావాలంటే అన్ని తినిపించా స్వీట్స్.
వట్టకాయ తినిపి అడుగురా అంటే ఏందో, ఐదు తినిపించా, ఐదు తినిపించా ఐదు తినా మడ్డ ఇంతలా అయినాం. ఏయ్!
మీ పంచాయతీ పెట్టుకుంటే మట్ట గురిచిపోతా.
అట్టే పో సచ్చావు దుంకి.